నమస్తే అండి, నేను Rajak. OG సినిమా వచ్చి దాదాపు నెల అయిపోయింది. కానీ కొత్త కాంట్రవర్సీ చుట్టుకోవడంతో సుజిత్ గారు ఒక పోస్ట్ పెట్టాల్సిన, లెటర్ రిలీజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఏం జరిగింది? నెల రోజులు అయిపోయి సినిమా రిలీజ్ అయిపోయి బయటికి వెళ్ళిపోతోంది. దాదాపు 350 కోట్ల కలెక్షన్స్ కొల్లగొట్టింది. ఇలాంటి క్రమంలో అసలు కాంట్రవర్సీ ఏంటి? ప్రొడ్యూసర్ గారికి డైరెక్టర్ గారికి మధ్య ఏమైనా విభేదాలా? లేదు పవన్ కళ్యాణ్ గారికి డైరెక్టర్ గారికి అదేవిధంగా ప్రొడ్యూసర్ గారికి ఆ మధ్య ఏమైనా విభేదాలు? అంటే దీంట్లో పవన్ కళ్యాణ్ గారికి సంబంధమే లేదు. ప్రొడ్యూసర్ గారికి డైరెక్టర్ గారికి డైరెక్ట్ ఫైట్ కూడా కాదు. పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్పుకుంటున్నటువంటి ఒక ఫ్యాన్ అట. ఒక ఫ్యాన్ సోషల్ మీడియాలో ఒక ట్వీట్ చేసినాడు. ఆ ట్వీట్ ఉద్దేశం ఏంటంటే, ఈ సినిమాని కంప్లీట్ చేయడానికి డివివి దానయ్య గారు సపోర్ట్ చేయలేదు. డివివి దానయ్య గారు ఈ సినిమాని కంప్లీట్ చేయడానికి సపోర్ట్ చేయలేదు. అందుకోసం అని చెప్పేసి సుజిత్ గారు, ఈ సినిమా ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ సినిమాని కంప్లీట్ చేయడం కోసం అని చెప్పేసి తన కష్టార్జితాన్ని దాదాపు 6 కోట్ల రూపాయలు వెచ్చించాడు అనేది ఈ వార్త యొక్క సారం. సో అర్థమైపోయింది కదా, చాలా మందికి అర్థం కావట్లేదు. ఏంటి డైరెక్టర్ దగ్గర సుజిత్ దగ్గర నుంచి లెటర్ వచ్చింది, OG సినిమాకి సంబంధించి లెటర్ వచ్చింది, అసలు ఏం అర్థం కావట్లేదు, ఏం నడుస్తుంది కదా అని చెప్పడానికి ఇదన్నమాట సంగతి. ప్రొడ్యూసర్ సపోర్ట్ చేయకపోవడం కారణంగా సుజిత్ వచ్చేసి తన డబ్బులు ఖర్చు పెట్టాడు అనేది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతా ఉంటే దానికి సంబంధించి సుజిత్ అయితే ఈ లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. అసలు ఈ లెటర్లో ఏం చెప్పినాడు Sujeeth? A lot is being said but very few truly understand what it takes to carry a film from start to finish. ఒక సినిమాని స్టార్ట్ నుంచి అంటే స్టార్ట్ టు ఫినిష్ చేసేంత వరకు అంత తేలికైన విషయం అయితే కాదు. చాలా మందికి ఇది అర్థం చేసుకోలేకపోతున్నారు. అది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పరిస్థితి. కానీ దీన్ని కొంతమందే బాధ్యతాయుతంగా అర్థం చేసుకుంటారని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. Next para, the belief and strength my producer and team showed for OG can't be put into words. Producer గారు కావచ్చు, టీం కావచ్చు, ఈ సినిమా విషయంలో పెట్టినటువంటి ఎఫర్ట్ ఏదైతే ఉందో అది అంత తేలిగ్గా చెప్పేది కాదు, అసలు మాటల్లో చెప్పలేనిది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. That's what give this film its strength today. ఈరోజు అదే ఈ సినిమా చూపిస్తుంది మనకి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. It has not been easy for anyone but every bit of effort came from place of commitment. So ఈ సినిమా అనేది అంత తేలిగ్గా వచ్చిందైతే కాదు, చాలా కమిట్మెంట్తో కూడుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ముఖ్యంగా నిబద్ధతతో అందరం కూడా పని చేసాం అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఆ కృషిని ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలి అని చెప్పేసి ఆయన మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఆయన ఏం చెప్తున్నారంటే, let's keep the process respected. So ఈ పని ఏదైతే ఉందో దీన్ని ముందు గౌరవించండి ప్రతి ఒక్కరు కూడా అని చెప్పేసి గౌరవప్రదంగా అడిగాడు. Next finally, the love and madness shown by fans for Pawan Kalyan garu and OG make it all feel meaningful అని చెప్పేసి రాయడం అయితే జరిగింది. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, సినిమా మీద కావచ్చు చూపించినటువంటి ప్రేమకి అంతా ఇంత కాదు. సో అంత కష్టానికి మీ ప్రేమ అర్థాన్ని అయితే ఇచ్చిందని చెప్పేసి మన డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. గ్రేట్ఫుల్ టు దానయ్య గారు for his constant support and belief. అంటే ఒక సినిమాని ప్రొడ్యూస్ చేయడం అంటే అంత తేలిక కాదు. సుజిత్ గారు అదే చెప్తున్నారు, నా మీద ఇంత నమ్మకాన్ని ఇంత గౌరవాన్ని ఉంచినందుకు దానయ్య గారికి ధన్యవాదాలు. కాబట్టి సుజిత్ గారి లేఖ ద్వారా చెప్పాలనుకుంటున్న అంశం ఒకటే, విత్ లవ్ Respect and gratitude Sujeeth అని చెప్పేసి లెటర్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మీకు క్లియర్గా మొత్తం చెప్పా కదా, ఒకటే చెప్తున్నాడు, ప్రొడ్యూసర్ గారి ద్వారానే ఇదంతా కూడా జరిగింది అనే దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఒక విషయం గమనించండి, అనవసరమైన కాంట్రవర్సీలు ఎందుకు? వ్యూస్ కోసమా, లేదు వ్యూవర్షిప్ కోసమా, లేదంటే ఫాలోయింగ్ కోసమా? లేదు, ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చేశారా, ముసుగు అభిమానులు ఏమన్నా చేశారు తెలియాల్సి ఉంది. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యే అన్ని రోజులు అయిపోయింది, సినిమాకి సంబంధించి 350 కోట్లు వచ్చిందని చెప్పేసి పోస్టర్ అయితే వేసుకున్నారు. ఎంత వచ్చింది అనేది మనకి ఎవడో లెక్కలు చెప్పడు, చెప్పాల్సినంత అవసరం కూడా మనకు లేదు. వాళ్ళు ఒకవేళ చెప్పుకుంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఎవరైతే ఫైల్ చేస్తారో వాళ్ళకి చెప్పాలా, లేదు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి, మనకి చెప్పాల్సిన పని లేదు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫైనల్గా ఈ సినిమా విషయంలో సినిమా బాగుందంటే అభిమానుల సినిమా ఇది. సగటు సినీ ప్రేక్షకుడు సినిమా అంటే నేను ఒప్పుకోకపోవచ్చు, బట్ ఇది అభిమానుల సినిమా. ఒక పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ ఒక పవన్ కళ్యాణ్ ఎలా చూడాలనుకుంటాడో అలా చూపించినటువంటి సినిమా ఈ సినిమా. అంతేగాని దీని మీద ఎందుకు కాంట్రవర్సీలు క్రియేట్ చేయాలని చూస్తారు, ఎందుకు అతన్ని తగ్గించాలనో లేదా పెంచాలని ప్రొడ్యూసర్ డైరెక్టర్ మధ్య ఒక గ్యాప్ని క్రియేట్ చేయాలని ఎందుకు చూస్తున్నారు నాకైతే అర్థం కాదు. సో దీనికైతే సుజిత్ అయితే ఫుల్ స్టాప్ పెట్టినాడు. దీనికి పవన్ కళ్యాణ్ గారికి ఏ సంబంధం అయితే లేదు. అభిమాని అడిగినటువంటి క్వశ్చన్కి ఆ క్వశ్చన్ కూడా చాలా తీవ్ర స్థాయిలో రచ్చరచ్చ లేపింది అనమాట. అంటే ల్యాక్స్ కొద్దీ రీచ్ వెళ్ళింది అది. దాంతో ఆయన రెస్పాండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి.